నమస్తే, welcome to B ten News.
Bhadradri Kothagudem జిల్లా మణుగూరులో పౌరుల హక్కుల సంఘం నిజ నిర్ధారణ సభ్యులను నిర్బంధించారు. తెలంగాణలోని రఘునాథపల్లి, కరకగూడెం అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్పై విచారించే ఆరుగురు సభ్యులు బస్సులో వెళ్తున్న సమయంలో ఈ బృందం తెలంగాణ భావ ప్రకటన స్వేచ్ఛను హరిస్తున్నారని వారిని మణుగూరు సమీపంలో పోలీసులు అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారు.
సెప్టెంబర్ ఐదు ఈ నెల కరకగూడెం రఘునాథపాలెంలో జరిగినటువంటి ఎన్కౌంటర్కి సంబంధించి నిజ నిర్ధారణకు వచ్చినటువంటి పౌరహక్కుల సంఘం రాష్ట్ర నాయకత్వాన్ని మణుగూరు, అశ్వాపురం పోలీసు వారు అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళని వీళ్ళు అరెస్టు చేసినట్టు విధానం చూస్తే ఒక దొంగలను చేసినట్టుగా ఉంది. ఎందుకంటే రాత్రి బయలుదేరినటువంటి నిజ నిర్ధారణ బృందం పౌరహక్కుల సంఘం రాష్ట్ర నాయకులు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్, నారాయణరావు జనరల్ సెక్రటరీ వాళ్ళనే అశ్వాపురానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో బస్సును ఆపు చేసి వాళ్ళని దింపి డైరెక్ట్గా కనీసం మార్నింగ్ కాలకృత్యాలు కూడా తీర్చుకోనికోకుండానే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. అది మొదట ఐదు పావు గంటలకి అరెస్ట్ జరిగింది. రెండవ అరెస్టు కరీంనగర్ నుంచి వస్తున్నటువంటి మాదా నారా కుమారస్వామి మిగతా ఐదుగురిని మణుగూరు బస్టాండ్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చారు ఏడుంబావుకి. తర్వాత మళ్ళీ తిరుమలయ్య రాష్ట్ర సహాయ కార్యదర్శి ఇంకొక అతను రైల్వే స్టేషన్లో ఉంటే వాళ్ళిద్దరం కూడా పట్టుకొచ్చారు. అంటే మొత్తం పదముగ్గురు రాష్ట్ర నాయకత్వం మొత్తానిగా కూడా అను మణుగూరు, అశ్వాపురం పోలీస్ స్టేషన్ పోలీసు వారు అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకురావటం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేటువంటిది ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది. ప్రధానంగా పదేండ్ల రాష్ట్ర పరిపాలన తర్వాత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత వచ్చినటువంటి ఈ ప్రభుత్వం కూడా ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్యం ఆరు గ్యారంటీతో పాటు ఏడో గ్యారంటీగా ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రమాణం చేస్తున్నారు. దాన్ని కూడా తొంగలో దొక్కినట్టుగా అనిపిస్తుంది. వీళ్ళెవరుగా కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేటువంటి వాళ్ళు కాదు, చాలా ఎడ్యుకేటర్స్, అందరూ ప్రొఫెసర్లు, లాయర్లు, టీచర్లు ఉన్నటువంటి సంఘం ఇది. అట్లాంటి సంఘ నాయకత్వాన్ని అరెస్ట్ చేసి తీసుకురావడం అనేటువంటిది చాలా దుర్మార్గం. అసలు పోనే లేదు, అక్కడ పోనీకోండి ఏం జరిగిందో తెలుసుకొని ఆ తెలుసుకున్నటువంటి విషయాల్ని సభ్య సమాజానికి తెలియజేయడం కోసం మేము వస్తే వాటిని కానీకోకుండా చూస్తున్నటువంటి స్థితి ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసేటువంటిది కానీ, మేము ప్రధానంగా పౌరహక్కుల సంఘం గత యాభై సంవత్సరాల నుంచి పేదల పక్షాన పనిచేస్తూ ఉంది. ఎవరైతే నోరు లేనటువంటి జీవాలు ఎవరైతే ఉన్నారో, ఆదివాసులు ఉన్నారో, ఆదివాసుల గొంతుకకు ప్రతీకగా పౌరహక్కుల సంఘం ఉన్నటువంటి సంగతి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అందుకోసం వీళ్ళు కనీసం మేము పదముగ్గురు ఉంటే వాళ్ళు నూట ముప్పై మంది దాకా పోలీసులు, బస్ స్టాండ్ నిండా పోలీసులే, రైల్వే స్టేషన్ నిండా పోలీసులే, అశ్వాపురం అడ్డా దగ్గర పోలీసులే, మొత్తం పోలీసు వారంతా ఉండి ప్రతిదీ చెకప్ చెకప్ చేసి పంపిస్తున్నటువంటి స్థితి ఉంది. కాబట్టి దీన్ని ప్రజలు, ప్రజాస్వామిక అందరూ ఖండి.